అందరికీ నమస్కారం. వికలాంగుల పెన్షన్కు సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 1,08,000 మంది పెన్షనర్స్ అనర్హతకు గురవడం అనేది జరిగింది. అనర్హత అంటే వీరు మనకు వికలాంగుల పెన్షన్ అప్లై చేయడానికి మినిమం 40% అనేది అంగవైకల్యం ఉండాలి. అలా డాక్టర్స్ సర్టిఫికేట్స్ వీళ్ళకి ఇవ్వడం జరిగింది. వీళ్ళు గత కొన్ని సంవత్సరాలుగా లబ్ధి పొందడం జరుగుతుంది. కానీ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చాక ఈ బోగస్ పెన్షన్స్ అన్నీ వేరువేయటం కోసం రీవెరిఫికేషన్ అనేది వికలాంగులకి చేపట్టడం జరిగింది. మనందరికీ తెలుసు, ఇది దాదాపుగా 5-6 నెలల నుంచి జరుగుతూ వచ్చి రీసెంట్గా మొత్తం వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ వెరిఫికేషన్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 1,08,000 మంది అనర్హులు వికలాంగుల పెన్షన్ పొందుతున్నారని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వీళ్ళందరికీ ఈ వస్తున్న పెన్షన్ అనేది ఆపివేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే అర్హులు ఆల్రెడీ పొందుతున్నారో వాళ్ళందరికీ మామూలుగా పెన్షన్ అనేది కంటిన్యూ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళందరికీ ఎవరైతే అర్హులు ఉన్నారో, అంటే 40% కన్నా కూడా అంగవైకల్యం ఎక్కువగా ఉందో వాళ్ళందరికీ మళ్ళీ కొత్తగా, ఒకవేళ ఇంతకుముందు 60 ఉంటే ఇప్పుడు ఇంకా పెరిగింటే 80 అవ్వడము, 60 ఉన్నది 50 అవ్వడము, అట్లా ప్రజెంట్ డాక్టర్ మళ్ళీ చెక్ చేసి వాళ్ళకి ఎంత పర్సెంటేజ్ అయితే వేశాడో ఆ పర్సెంటేజ్తో కొత్త వికలాంగుల సర్టిఫికేట్ అనేది రావడం జరుగుతుంది. I mean Sadaram certificate. ఇవన్నీ కూడా మనము మన గ్రామ సచివాలయంలోకి వెళ్ళి మన సదరం ఐడి చెప్తే వాళ్ళు కొత్తది ప్రింట్ తీసి ఇవ్వడం జరుగుతుంది. అది ఇంకా మొదలవ్వలేదు, మేబీ నెక్స్ట్ వీక్ ఏమైనా స్టార్ట్ అవ్వచ్చు. కాబట్టి మీరందరూ కూడా సచివాలయానికి వెళ్ళి ఈ సదరం సర్టిఫికేట్ అనేది కొత్తది తీసుకుంటే మీకు వచ్చిన పర్సంటేజీని బట్టి మీకు పెన్షన్ ఉంటుందా పోతుందా అనేది మీకు తెలుస్తుంది. 40% కన్నా ఎక్కువ ఉంటే మీకు పెన్షన్ ఉంటుంది. 40% కన్నా తక్కువ కనుక సదరం సర్టిఫికేట్లో నమోదు చేసినట్లయితే మీ పెన్షన్ అనేది పోవడం జరుగుతుంది. అలాగే ఈ 40% కన్నా తక్కువ వచ్చిన వాళ్ళకి అసెస్మెంట్ అనే ఒక పేపర్ అనేది గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుందని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. మేబీ ఈ 40% కన్నా తక్కువ వచ్చిన వాళ్ళకి సదరం సర్టిఫికేట్ రాకపోవచ్చు. అసెస్మెంట్ అనే స్లిప్ అనేది ఒకటి పంపిస్తారనుకుంటున్నాను. ఎవరికైతే సదరం 40 కన్నా ఎక్కువ వేశారో వాళ్ళకి మాత్రం సదరం సర్టిఫికేట్ రావడం జరుగుతుంది. మీరందరూ సచివాలయాలకు వెళ్ళి కొత్త సదరం సర్టిఫికేట్ తీసుకుని ఫైల్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే రేపు భవిష్యత్తులో ఏదన్నా మనం అప్లై చేయాలన్నా దేనికైనా కూడా ఈ కొత్త సదరం సర్టిఫికేట్ అనేది మాత్రమే ఉపయోగపడుతుంది. ఇంకా పాత సదరం సర్టిఫికేట్ అనేది ఎక్కడా కూడా ఉపయోగపడదు. కావున అందరూ కూడా వికలాంగులు సచివాలయానికి వెళ్ళి మీరు కొత్త సదరం సర్టిఫికేట్ అనేది తీసుకోండి. ఈ నెల అయితే ఈ పెన్షన్లు అనేవి తీసివేయడం జరగలేదు, వికలాంగుల పెన్షన్స్. మేబీ నెక్స్ట్ మంత్లో ఏమన్నా తీసివేసే అవకాశాలు ఉన్నాయి. చూద్దాం గవర్నమెంట్ ఏ విధంగా డెసిషన్ తీసుకుంటుందో. మరి ఇలాంటి తాజా సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Jai Hind.